తెలుగు ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, పోరితెము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? పోరితెము అను పదానికి అర్థం యుద్ధమని అర్థం. యుద్ధం. పోరితెము అనగా యుద్ధమని అర్థం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో పద్మభూషణ్ పురస్కారం పొందని వారు? దేవరకొండ బాలగంగాధర్ తిలక్. తర్వాత ప్రశ్న, ఒక అక్షౌహిణిలో సమాన సంఖ్యలో ఉండేవి. అక్షౌహిణిలో సమాన సంఖ్యలో ఉండేవి ఏనుగులు, రథాలు. తర్వాత ప్రశ్న, ఇతర ప్లస్ ఇతర ఇతరేతర ఇందలి సంధి. ఇతర ప్లస్ ఇతర ఇతరేతర, ఇది ఏ సంధి? గుణ సంధిది. తర్వాత ప్రశ్న, నవరసాల్లో అసహ్యాన్ని కలిగించే రసం క్రింది వానిలో. నవరసాల్లో అసహ్యాన్ని కలిగించే రసం బీభత్సం. బీభత్సం. తర్వాత ప్రశ్న, పాపభీతి సమాసనామం ఏమిటి? పాపభీతి పంచమీ తత్పురుష సమాసం. ఇది పంచమీ తత్పురుష సమాసం పాపభీతి అనేది. తర్వాత ప్రశ్న, శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలను కల్పించారు. ఈ వాక్యానికి కర్మణీ వాక్యం ఏమిటి క్రింది వానిలో? శాస్త్రజ్ఞుల చేత అనేక వేల సాధనాలు కల్పించబడ్డాయి. ఇది సరైన సమాధానం. Fourth answer, fourth option correct answer. తర్వాత ప్రశ్న, స్నేహము అను పదానికి వికృతి ఏమిటి? స్నేహము అను పదానికి వికృతి క్రింది వానిలో నెయ్యము. స్నేహము అను పదానికి వికృతి అంటే నెయ్యము. తర్వాత ప్రశ్న, తేకువ అనే పదానికి నానార్థాలు. తేకువ అనే పదానికి నానార్థాలు క్రింది వానిలో. తేకువ అనే పదానికి నానార్థాలు ఏమిటి? ధైర్యము, వివేకము. ధైర్యము, వివేకం. తర్వాత ప్రశ్న, కోవిదుడు అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? కోవిదుడు అనే పదానికి పర్యాయ పదాలు సూరి విపచిత్తు. సూరి విపచిత్తు.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన గణం? తగణం. సరైన గణం ఏదంటే తగణం. గురువు గురువు లఘువు. తర్వాత ప్రశ్న, గేయాన్ని చదివి దానికి అనుగుణంగా చిత్రం గీయమనడం అనేది ఈ విద్యా ప్రమాణానికి చెందినది. సృజనాత్మకతకి చెందినది. సృజనాత్మకత. తర్వాత ప్రశ్న, పూర్తిగా గ్రహించు అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. పూర్తిగా గ్రహించు అనే అర్థంలో ఉపయోగించే జాతీయం ఆపోషణ పట్టు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఆపోషణ పట్టు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, విద్యాభ్యాసనానికి సాక్ష్యాధారాలు క్రింది వానిలో. విద్యాభ్యాసనానికి సాక్ష్యాధారాలు స్పష్టీకరణలు అనేవి. స్పష్టీకరణలు. తర్వాత ప్రశ్న, ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలిసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలిసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. క్రింది వానిలో వ్యాసమును చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న, విషయ బోధకంబు వాక్యంబు అన్న వ్యక్తి క్రింది వానిలో. విషయ బోధకంబు వాక్యంబు అన్న వ్యక్తి బహుజనపల్లి సీతారామాచార్యులు. బహుజనపల్లి సీతారామాచార్యులు. తర్వాత ప్రశ్న, ఉపవాచకాలు ప్రధానంగా దీనికి ఉపయోగపడతాయి. ఉపవాచకాలు అనేవి ప్రధానంగా దీనికి ఉపయోగపడతాయి. క్రింది వానిలో విస్తార పఠనంకి ఉపయోగపడతాయి. ఉపవాచకాలు అనేవి విస్తార పఠనానికి ఉపయోగ ఉపయోగపడతాయి ఉపవాచకాలు అనేవి. తర్వాత ప్రశ్న, మేలుబంతి రాతను ఇలా కూడా అంటారు. మేలుబంతి రాతను ఇలా కూడా అంటారు. కరడాలని కూడా అంటారు. కరడాలని కూడా అంటారు మేలుబంతి రాతను. తర్వాత ప్రశ్న, కృత్యాధార పద్ధతిలో విద్యార్థుల కృత్య ప్ర కృత్యాధార పద్ధతిలో విద్యార్థుల కృత్య పత్రాలను ప్రదర్శించుటకు ఉపయోగింపబడేది క్రింది వానిలో ప్లానెల్ బోర్డు. తర్వాత ప్రశ్న, ఏకలక్షణ సంపన్నత కలిగిన ఒక బోధనా అంశం క్రింది వానిలో. ఏకలక్షణ సంపన్నత కలిగిన ఒక బోధనాంశం యూనిట్. తర్వాత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో చిట్టి బొమ్మల ప్రదర్శనలో తోలుబొమ్మలాటతో పాటు వీటిని వాడతారు.
ఏపీలో చిట్టి బొమ్మల ప్రదర్శనలో తోలుబొమ్మలతో పాటు వీటిని వాడుతారు. సూత్రధార బొమ్మలను ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, విద్యార్థుల దక్షత ఉపాధ్యాయులు అనుసరించే మదింపు మీద ఆధారపడి ఉంటుందన్న విద్యావేత్త క్రింది వానిలో. విద్యార్థుల దక్షత ఉపాధ్యాయులు అనుసరించే మదింపు మీద ఆధారపడి ఉంటుందని అన్న విద్యావేత్త ఎవరు క్రింది వానిలో? పజారస్ వ్యాఖ్యానించారు. పజారస్. తర్వాత ప్రశ్న, భాషా సహపాఠ్య క్రమాలలో ఒకటి క్రింది వానిలో. భాషా సహపాఠ్య క్రమాలలో ఒకటి గోడ పత్రిక నిర్వహించుట. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. సరైన పద్యపాద క్రమం. ధన్నుచు గ్రుద్దుచున్ నగుచు దద్దయు భయపడి కూడియాడుచున్. ఇది సరైన పద్యపాద క్రమం. తర్వాత ప్రశ్న, ఆ తోరణం శత్రువులతో రణానికి హేతువైంది. ఈ వాక్యంలో గల అలంకారం ఏమిటి? యమకలంకారం. యమకం. తర్వాత ప్రశ్న, స్వామి వివేకానంద కలిసిన జర్మన్ సంస్కృత పండితుడు ఎవరు? స్వామి వివేకానంద కలిసిన జర్మన్ సంస్కృత పండితుడు డూసెన్. డుసెన్. ఇవి కొన్ని ముఖ్యమైన తెలుగు ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.